అందరికీ నమస్కారం అండి. నా పేరు పెండేకంటి సతీష్, కర్నూలులో ఉంటాను. ఆధ్యాత్మిక అక్షయామృతం సంస్థని ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో నేను స్థాపించాను. ఏతిరి ధ్యాన సాధన అనే పద్ధతిని నేను అందరికీ పరిచయం చేశాను. ఆ పద్ధతి ద్వారా ఎంతోమందికి ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, బుద్ధి కుశలతగా ఆధ్యాత్మిక ఎదగడానికి, వారి యొక్క ఆరోగ్య సమస్యలు నివారణ చేసుకోవడానికి, మానసిక ప్రశాంతత కోసం, వారి జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవడం కోసం స్కూల్ పిల్లల వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు అనేక రంగాల వాళ్లకు స్కూల్స్లో, కాలేజెస్లో టీచర్స్కి, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్కి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి, ప్రతి ఒక్క రంగం వాళ్ళకు, ప్రతి ఒక్క వయసు వాళ్లకు అందరికీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక పద్ధతిని పరిచయం చేసి ఎన్నో వేల మందికి ఆధ్యాత్మికంగా ఎదగడానికి, వారి యొక్క స్వప్రయ పొందడానికి, వారి యొక్క సమస్యలు నివారణ చేసుకోవడానికి ఎంతో కృషి చేస్తున్నాను. అలా ఎంతోమందికి ఈ యొక్క ఆధ్యాత్మిక పద్ధతిని అందించి వారి జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకోవడానికి సహాయ సహకారం అందిస్తున్నాను. గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఆధ్యాత్మికంగా ఎన్నో సేవలు అందిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక అక్షయామృతం సంస్థ ఇంకా ఎన్నో ఆధ్యాత్మికమైనటివి సేవలు అందించడానికి మేము రెడీగా ఉన్నాము. ఈ ఏత్రి ధ్యాన సాధన చేయడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, సామాజికంగా చాలా చక్కగా తయారవుతారు. ఈరోజు మీ అందరికీ కూడా నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు ఒక శుభదినం, రాఖీ శ్రావణ రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, సంతోషిమాత జయంతి. ఈ శుభదినాన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా ఒక గొప్ప మహానుభావాన్ని పరిచయం చేయబోతున్నాను. ఆయనే శ్రీ ఇస్కపల్లి శివరాం ప్రసాద్ గారు. ఆయన ఆధ్యాత్మికంగా ఎంతో గొప్ప ఉన్నత స్థితిలో ఉన్నారు. వీరి తండ్రి గారైన ఇస్కపల్లి సంజీవ శర్మ గారు, ఈయన ఎన్నో ఆధ్యాత్మిక రచనలు చేశారు. ఈ ఈయన రాసిన ఆధ్యాత్మిక రచనలు, ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా ఎన్ ఎన్నో ఆధ్యాత్మిక రచనల ద్వారా ఎంతోమంది ఈ రచనలు చదివి వారి యొక్క జీవిత సమస్యలు నివారణ చేసుకున్నారు, ఆరోగ్య సమస్యలు. అలాగే ఈ సం ఈ యొక్క ఆధ్యాత్మిక రచనలు రాయడానికి ముఖ్యమైన కారణము, ఎలా ప్రేరణ కలిగింది, ఎవరి ద్వారా ఈ యొక్క ప్రేరణ కలిగింది, ఆ ప్రేరణ కలిగిన మహానుభావుడు ఆయనే శ్రీ చంద్రశేఖర సరస్వతి గారు. కంచి పెద్ద స్వామి అంటారు, నడిచే దేవుడు అంటారు. ఈ ఈ మహాస్వామి ద్వారానే వీరి తండ్రి గారు ఇస్కపల్లి సంజీవ శర్మ గారు ఎన్నో ఆధ్యాత్మిక రచనలు రాశారు. ఆ ఒక రచనని ఇప్పటికీ కూడా మనకు అందుబాటులో అందిస్తున్న మహానుభావుడు వచ్చేసి ఇస్కపల్లి శివరాం ప్రసాద్ గారు. ఆయన మాటల ద్వారానే ఈ యొక్క ఆధ్యాత్మిక రచనలు ఎలా మొదలు పెట్టారు, ఎందుకు మొదలు పెట్టారు, ప్రేరణ ఎలా కలిగింది, ఈ యొక్క ఆధ్యాత్మిక రహస్యాలన్నింటినీ కూడా ఆయన మాటల్లోనే విందాం.
జగతాం గురువో నిత్యం శంకరాచార్య రూపిణః స్మరణే మోక్షదాతారః కామకోటి మఠేశ్వరాః శ్రీ చంద్రశేఖర జయశంకర విజయసజ్ఞకాః వేమేంద్ర సరస్వత్యవంతు మూర్తిత్రయాత్మకాః. ఇది నడిచే దేవుడైనటువంటి శ్రీ కంచి పరమాచార్యులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ధ్యాన శ్లోకము. స్వామివారి యొక్క లీలలు ఆయన అనుగ్రహ అనుగ్రహం అనేటువంటిది మా ఫాదర్ అయినటువంటి ఇసుకపల్లి సంజయ్ శర్మ గారికి ఏ విధంగా జరిగింది, ఆయన రచనా వ్యాసంగంలో చేసినటువంటి ప్రయత్నానికి స్వామివారి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఏ విధంగా తోడ్పడింది అనేటువంటి విషయాలను గురించి నాకు తెలిసినంత వరకు నేను ఈరోజు మీతో పంచుకుంటాను. మా ఫాదర్ ఇసుకపల్లి సంజయ్ శర్మ గారు చందలూరు అనేటువంటి గ్రామంలో, అహోబిలానికి దగ్గర ఉన్నటువంటి గ్రామంలో మేము ఉండినాము. అప్పుడు ఆయన ఏం చేశారంటే అక్కడ సమీపంలో ఒకటి బొల్లవరం అనేటువంటి ఊర్లో ఒక సిద్ధపురుషుడు ఉన్నాడు. ఆయన అప్పుడు హిమాలయాల్లో తపస్సు చేసినటువంటి మహా తపస్సు ఆయన. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ బొల్లవరం అనే గ్రామంలో ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటుండినారు ఆయన. ఆయన దగ్గరికి మా ఫాదరు ఎక్కువగా పోతూ ఉండినారు. పోయినప్పుడు ఆయనకి ఏదైనా కలిగినటువంటి సందేహాలు, తెలుసుకోవాల్సినటువంటి విషయాలను గురించి, మంత్ర మంత్రానుష్ఠానం గురించి గట్రా ఆయన అడిగితే ఆయన చెప్తూ ఉండినారు. అట్లా వారిద్దరి మధ్య కొంతకాలము జరిగిన తర్వాత ఆయన బొల్లవరం స్వామి వారు సిద్ధి పొందినారు. సిద్ధి పొందినప్పుడు మా ఫాదరు ఎప్పుడూ అనుకునేవారు, ఇటువంటి సిద్ధపురుషుడు మహానుభావుడు ప్రస్తుతం ఎవరున్నారు, ఆయన గురించి ఎట్లా తెలుసుకోవాలనేటువంటిది ఆయన ఒక ఆలోచన ఆయన మనసులో ఉండేది. అప్పుడు ఆయనకు ఏం చేసినట్టు ఒక ఇంగ్లీష్ పేపర్ వచ్చేది ఆ కాలంలో. ఆ పేపర్లో పరమాచార్యుల వారి గురించి ఆ ఒక ఆర్టికల్ ప్లస్ ఆయనది నిలువెత్తు ఫోటో ఒకటి ఆ పేపర్లో రావడం జరిగింది. అది మా ఫాదరు చదివిన తర్వాత స్వామివారు అక్కడ కంచిలో ఉంటారని చెప్పి కంచికి ప్రయాణం అయిపోయి ముందు తిరుపతిలో స్వామివారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని కంచికి పోయినారు. కంచి మఠం దగ్గరికి పోతే అక్కడ ఉండేటువంటి శిష్యులు స్వామివారు ప్రస్తుతం మఠంలో లేరు, ఇక్కడ దగ్గర చందవేలు అనేటువంటి ఒక ప్రాంతంలో ఉన్నారంటే మా ఫాదర్ అక్కడికి పోయినారు. పోయిన తర్వాత అప్పటికే స్వామివారు చంద్రమౌళీశ్వర పూజ పూర్తి చేసుకొని వచ్చినటువంటి భక్తులకు తీర్థప్రసాదాలు ఇస్తూ ఉండినారు. ఆ సందర్భంలో మా ఫాదర్ను కూడా దగ్గరికి పిలుచుకొని తీర్థం ఇచ్చినారు. తీర్థం ఇస్తూ అడిగినారు ఆయన, మీది ఏ ఊరు అని. అంటే మా ఫాదరు నంద్యాల అన్నారు. స్వామివారు ఉండి నంద్యాలనా మీది అన్నట్టు అడిగినారు. కాదు స్వామి, మాది అహోబిలం దగ్గర ఒక పల్లెటూరు అని చెప్పినారు. చెప్తే ఆయన స్వామివారు ఉండి అహోబిలంలో పెద్ద పులులు ఉంటాయా అని అడిగినారు. అంటే మా ఫాదర్ ఉండి మంత్రానుష్ఠాన పరమైనటువంటి మా ప్రాంత వాసులు కొంతమంది అహోబిలం తపస్సు చేసుకునేటప్పుడు ఏదైనా పెద్ద పులులు వచ్చినప్పుడు వాటిని మన పెంపుడు జంతువులు కదా తరిమినట్టు తరుముతుంటున్నారు స్వామి, అటువంటి మహనీయులు మీరు, మిమ్మల్ని పెద్ద పులులు ఏం చేస్తాయి అంటే స్వామి ఆ మాటలకు పెద్దగా నవ్వినారు. స్వామి ఎప్పుడైతే పెద్దగా నవ్వుతే ఈయనకు కూడా కొంచెం స్వామి దగ్గర కొంత జంకు భయం అనేటువంటిది కొంత లేకుండా స్వామివారితో కొంత చనువుగా మాట్లాడగలిగినారు. మాట్లాడేటప్పుడు ఆయన స్వా మా ఫాదర్ ఏదో చదువుకోవడానికి కొంచెము ఒక ఉబ్బు సుబ్బకు ఒక ఏదో పుస్తకం కొనుక్కొనిన్నారు. ఏం ఆ పుస్తకం అని స్వామి ఈయన చేతిలో ఉన్నటువంటి పుస్తకాన్ని తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆ స్వామివారి యొక్క చిటికెన వేలు మా ఫాదర్కి తగిలింది. అట్లా ఆయన పేపర్లు అవి తిప్పుతుంటే ఈయన ఇటువంటి మహనీయుని యొక్క స్పర్శ అనేటువంటి జరగడమే ఎన్నో జన్మల అదృష్టం అని మనుషులు అనుకుంటూ మా ఫాదర్ అట్లే ఆ అనుభూతిని పొందుతూ ఉండినారు. అప్పుడు ఆ పుస్తకం చూసి ఇచ్చిన తర్వాత స్వామివారు ఈయనను ఆశీర్వదించినప్పుడు ఈ మా ఫాదరు అడిగినారు, స్వామి నాకు రచనా వ్యాసంగంలో నాకు ఎక్కువ మనసుకు కోరిక ఉంది, నేను ఏదైనా రచన చేయాలా, కొన్ని పుస్తకాలు రాయాలనేటువంటి ఆలోచన నాకు ఉంది అంటే స్వామివారు అప్పుడు నువ్వు సుందరకాండ పారాయణము సప్తసర్గి విధానంలో చెయ్యి అని చెప్పి మా ఫాదర్కు చెప్పినారు. అట్లా పరమాచార్యుల వారు మహానుభావుడు ఈయనను ఒక ఉపకరణంగా చేసుకొని ఈయన ద్వారా భక్తకోటికి కొన్ని పుస్తకాలు రావాలా, అవి పారాయణం చేయడం వల్ల కొంతమందికి కొన్ని సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి ఉద్దేశంతో మా ఫాదర్ను దగ్గర తీసుకొని ఆయన ఆశీర్వాదం చేసి ఆయనను ప్రేరణ గావించడం జరిగింది. ఆ మా ఫాదర్ అక్కడ ఉన్నప్పుడే స్వామివారు తర్వాత నువ్వు ఇక్కడ మన మద్రాసులో శివ విష్ణు టెంపుల్లో వేద సభ ఒకటి జరుగుతుంది, నువ్వు అక్కడికి పోయిరాపో అని చెప్పి చెప్పినారు స్వామి. అప్పుడు మా ఫాదర్ నాకు తమిళ భాష రాదు స్వామి, కొత్త ప్రదేశం అక్కడంతా అంటే, లేదు నువ్వు పోయిరాపో అని చెప్పి నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక శిష్యుని నాకు తోడుగా ఇచ్చి పంపినారు. ఇద్దరు కలిసి అక్కడ శివ విష్ణు టెంపుల్లో జరిగేటువంటి అక్కడ విశేషం ఏమంటే భారతదేశంలో ఉన్నటువంటి వేద పండితులందరూ అక్కడ సమావేశమై ఉండినారు. అప్పుడు మా ఫాదర్ ఆ వేద సభకు మూడు సార్లు ఆ టెంపుల్ ప్రదక్షిణ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళు బస చేసినటువంటి ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడ ఉత్తర భారతదేశం నుంచి వచ్చినటువంటి మహానుభావుడు ఒక వేద పండితుడు ఈయనకు పరిచయం జరగడము.
ఇక్కడ వాళ్ళు బస చేసినటువంటి ప్రదేశంలో ఒక ఉత్తర భారతదేశం నుంచి వచ్చినటువంటి ఒక వేద పండితుడు ఈయనకు పరిచయం జరిగింది. ఆయనతో పరిచయ భాగ్యం జరిగిన తర్వాత ఆయన మా ఫాదర్కి మన వేదము, మన సంస్కృతి, మన హిందూ సంప్రదాయము, కొన్ని సనాతన ధర్మాలపైన ఈయనకు అవగాహన బాగా అయ్యేటట్టుగా ఆయన అంతా చెప్పడం జరిగింది. ఇదంతా స్వామివారి యొక్క ప్రేరణ. ఇతను తెలుసుకోవాలా, తెలుసుకొని ఈయన ద్వారా కొన్ని రచనలు చేయాలనేటువంటిది ఆయన సంకల్పం కలిగినప్పుడు ఆ సంకల్పానుసారంగానే ఇదంతా జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా ఫాదరు మళ్ళీ చందవీధులకు వచ్చినారు. చందవీధులకు వచ్చినప్పుడు స్వామివారు ఆశీర్వచనం చేసి, ఇంకా నేను మా ఫాదర్ అంటే నేను పోయేస్తాను స్వామి ఊరికి అంటే, లేదు ఈరోజు ఉండు రేపు పోదు అని చెప్పి చెప్పినారు. తర్వాత ఆయన అక్కడ శిష్యుల ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏమంటే, మంగళవారం రోజు ఎవరైతే ఆయన శిష్యులుగా స్వీకరించినాడో వాళ్ళను మాత్రమే మంగళవారం పోవద్దు, నా దగ్గర ఉండండి అని చెప్పినట్టుగా ఆయన చెప్తారు. కాబట్టి మీరు స్వామివారి శిష్య కోటిలో మీరు కూడా చేరినారు అనేటువంటి విషయం మా శిష్యుల ద్వారా తెలుసుకొని మా ఫాదర్ చాలా సంతోషపడినారు. అక్కడి నుంచి ఊరికి వచ్చిన తర్వాత స్వామివారు చెప్పినట్టే ఆ సుందరకాండ పారాయణం, సప్తసర్గ పారాయణం చేయడము, తర్వాత ఆయన రచన, ఆయనకు ఎక్కువ పేరు ప్రతిష్టలు ఇచ్చినటువంటి పుస్తకము గురులీలామృతము. అది చాలా మంది భక్తులు, నాకు తెలిసి కొన్ని వేల పుస్తకాలు అది ఆయన రాసినటువంటి పుస్తకము ముద్రణ గావింపబడింది. తర్వాత ఆయన రాసినటువంటి పుస్తకాలు శ్రీనివాస విలాసము, అహోబిల మహాత్మ్యము, పెరియ పురాణము, దేవి భాగవతము, రామాయణ పారిజాతము, తర్వాత ఈ నవనాథ చరిత్ర, దత్త చరిత్ర, సాయినామ భావార్థ దీపిక, నవనాథ చరిత్ర, శివపురాణము, ఇట్లా అనేక రకాలైనటువంటి పుస్తకాలు, దాదాపు ఒక ఇరవై ఐదు రకాలైనటువంటి పుస్తకాలు రాయడం జరిగింది. రాసిన తర్వాత కూడా ఆయన ఎప్పుడైనా ఈ ఆయనకు తన వ్యక్తిగత కానీ, కుటుంబం గురించి కానీ, లేకుంటే ఈ రచనల గురించి కానీ ఏదైనా అవసరం అనుకున్నప్పుడు స్వామివారిని దర్శనం చేసుకునేవారు. స్వామివారు అనేక సార్లు ఆయన కంచిలో, భద్రాచలంలో, ఇక్కడ మహానంది దగ్గర నంద్యాలలో ఇట్లా అనేక సార్లు ఆయనకు దర్శనమిచ్చినారు. తర్వాత కూడా స్వప్నంలో కూడా ఆయనకు దర్శనమిస్తూ ఆయనకి ఏదైనా కావాల్సినటువంటి విషయాలను అడిగినప్పుడు స్వప్నంలోనే అనుగ్రహిస్తూ వచ్చినారు. ఇటువంటి అనేక సార్లు ఆయన దర్శన భాగ్యం పొంది ఈ భక్తకోటికి ఏవైతే మా సమస్యలకు సుందరకాండము పారాయణ పద్ధతులతో ఎట్లా చేయాలో, ఉమా సంహితలో సుందరకాండను చేసేటువంటి విధానం ఒకటి ఉంది మనకు. అటువంటి సుందరకాండ పుస్తకాన్ని కూడా ఆయన రాయడం జరిగింది. అటువంటి పుస్తక రచనకు ఆ మా ఫాదర్ గారికి ఆశీర్వదం చేసి ప్రేరణ గావించి ఆయన్ను అడుగడుగునా నడిపించినటువంటి మహానుభావుడు సాక్షాత్తు శంకరుడు పరమాచార్యుల వారు. అటువంటి స్వామివారికి నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.